హాయ్ ఫ్రెండ్స్, ఐపీఎల్ 18వ సీజన్లో పంజాబ్ కింగ్స్ దుమ్ము రేపుతుందని అనుకోవచ్చు. ఐపీఎల్ మెగా వేలంలో పంజాబ్ కింగ్స్ యజమానిరాలైన ప్రీతి జింటా పంజాబ్ కింగ్స్కి కెప్టెన్ ఎవరు లేరని శ్రేయస్ అయ్యర్ని 26 కోట్లు పెట్టి కొనుక్కున్నారు. అలాగే కోచ్గా రికీ పాంటింగ్ గారిని తీసుకున్నారు. ఐపీఎల్ మెగా వేలంలో ఫారెన్ ప్లేయర్ ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక ఆస్ట్రేలియా ప్లేయర్స్ మాత్రమే ఉన్నారు. అందరూ ఆస్ట్రేలియా ప్లేయర్లనే కొన్నారు, వేరే ఫారెన్ ప్లేయర్ లేదు. పంజాబ్ కింగ్స్ ఈసారైనా సెమీస్కి దాకైనా వెళ్ళిద్దా వెళ్ళదా అని జనాలకు ఒక ఆందోళన. రికీ పాంటింగ్ గారు ఒకే ఒక మాట అన్నారు, దమ్మున్న నాయకుడు కెప్టెన్గా ఉంచాము, ఈసారి టీంని ముందుకు నడిపించగల సత్తా ఉన్న నాయకుడు ఉన్నాడు మా టీంలో అని ముందుగానే చెప్పేశాడు. ఆ దమ్మున్న నాయకుడు ఎవరో తెలుసు కదా, శ్రేయస్ అయ్యర్. పోయిన ఐపీఎల్లో కేకేఆర్కి కప్పు అందించిన శ్రేయస్ అయ్యర్ కేకేఆర్ వదిలేసుకోవడంతో పంజాబ్ కింగ్స్ చాలా తెలివిగా 26 కోట్లకి శ్రేయస్ అయ్యర్ని కొనుగోలు చేసింది. శ్రేయస్ అయ్యర్ కెప్టెన్సీ పగ్గాలు కూడా అప్పచెప్పేసింది. శ్రేయస్ అయ్యర్కి కెప్టెన్సీ బాధ్యత వచ్చిన దగ్గర నుంచి టీముని ముందు నడిపించడంలో ఎటువంటి పొరపాటు లేకుండా ఒక్కొక్క మ్యాచ్ గెలుచుకుంటూ ముందుకు నడిపించగలిగాడు. పంజాబ్ టీంకి శ్రేయస్ అయ్యర్ ఎప్పుడైతే అడుగుపెట్టాడో అప్పటి నుంచి పంజాబ్ కింగ్స్ జట్టు తలరాతే మార్చేశాడు. గత 10 సీజన్ల నుంచి చూసుకుంటే పంజాబ్ కింగ్స్ కనీసం సెమీస్ దాకా కూడా రాలేకపోయింది. ఎవరెవరిని ఆటగాళ్ళను కొన్నారు, వాళ్ళందరూ పర్ఫార్మెన్స్ చేస్తున్నారు, చేయట్లేదు. అది తెలుసుకున్న పంజాబ్ కింగ్స్ యజమానురాలైన ప్రీతి జింటా ఈసారి కప్పు కొట్టాలని భావించి మంచి మంచి ప్లేయర్ని ఎన్ని కోట్లైనా పర్వాలేదని మంచి మంచి ప్లేయర్లను కొన్నారు. పంజాబ్ కింగ్స్ని ఫస్ట్ ప్లేస్లో చేర్చడమే కాక దమ్మున్న కెప్టెన్గా కూడా అయ్యాడు శ్రేయస్ అయ్యర్. కోల్కతా నైట్ రైడర్స్ శ్రేయస్ అయ్యర్ని వదులుకొని తప్పు చేశామని ఇప్పుడు తలలో బాదుకుంటూ ఉన్నారు. ఈ ఐపీఎల్ 18వ సీజన్లో పంజాబ్ కింగ్స్ ఫైనల్కి పోవటం ఖాయం, కప్పు కొట్టడం కూడా ఖాయమే. ప్రీతి జింటా కల నెరవేరిపోయిద్ది అనమాట. ఎందుకంటే టీం మొత్తం మంచి హిట్టర్లే ఉన్నారు, అందరూ మంచి ఫామ్లో ఉన్నారు, బాగా పర్ఫార్మెన్స్ కూడా చేస్తున్నారు. బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ బాగుందన్నమాట టీము. ఈ టీంని ఢీ కొట్టాలంటే ఇంకా ఏ టీం వల్ల కూడా కాదు. ఈ టీంని ఢీ కొట్టాలంటే ఒక గుజరాత్ టీమే ఢీ కొట్టగలే సత్తా ఉన్న టీం ఇప్పుడు నాలుగున్న నాలుగు టీముల్లో. చూద్దాం, ఫైనల్ దాకపోతే పంజాబ్ కింగ్స్ కప్పు కొట్టాలని ఆశిద్దాం ఫ్రెండ్స్. శ్రేయస్ అయ్యర్ పంజాబ్ టీంని ఫస్ట్ ప్లేస్లో నిలబెడితే మన India England test match June 20వ తారీఖు నుంచి స్టార్ట్ అయింది.
మరి శ్రేయస్ అయ్యర్ని ఎందుకని టీంలో చేర్చుకోలేదో ఏం అర్థం కావట్లేదు. మరి మేనేజ్మెంట్ ఏం ఆలోచిస్తుందో అది కూడా తెలుసుకోవాలా. ఇంత మంచి ప్లేయర్లను వదులుకోవడం చాలా బాధాకరంగానే ఉంది. శ్రేయస్ అయ్యర్ మళ్ళీ తిరిగి ఇండియా టీంలోకి రావాలని ఆశిద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.